లాంఛనంగా మొదలైన ఉచిత బస్సు ప్రయాణం. ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమైన ఉచిత బస్సు ప్రయాణం సూపర్ 6 సూపర్ హిట్. సో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభమైంది. మనకి నేటి నుంచే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మహిళలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే ఉచిత బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ అయిందనమాట. సో ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు, ఉచిత బస్సు ప్రయాణం అనేది ఈరోజు మనకి ప్రారంభించడం అయితే జరిగింది. స్త్రీ శక్తి పేరుతో చంద్రబాబు గారు ఈ పథకాన్ని మనకి సాయంత్రం 4 గంటలకైతే ప్రారంభిస్తున్నారు. మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం. ఏడాదికి దాదాపు 2000 కోట్లు ఈ పథకం ద్వారా ప్రభుత్వం పెట్టబోతుంది. ఇక Palle Velugu, ultra Palle Velugu, metro express, city ordinary express వంటి 5 రకాల ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చారు. బస్సు ఎక్కిన వెంటనే గుర్తింపు కార్డు చూపించి జీరో ఫేర్ టికెట్ అయితే అడగండి, ఛార్జీ లేదు, పూర్తిగా ఉచితం అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అయితే చేయండి అని చెప్పేసి చెప్పారు. సో మొత్తం మీద పథకం అయితే ప్రారంభించడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.